కనీస వేతనాలు రాక అన్యాయానికి గురవుతున్న కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ కార్మికులకు ఐదు నెలల్లో ఖచ్చితంగా వేతనాలను పెంచి ఇప్పిస్తామని రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ హామీ ఇచ్చారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల దుర్మార్గ పాలన ఫలితంగా గత పన్నెండేళ్లుగా అసంఘటిత రంగాల కార్మికులకు వేతనాలు పెరగలేదని ఆరోపించారు. ప్రస్తుత ప్రజాప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో సింగరేణి కాంట్రాక్టు కార్మికులు సహా డెబ్బై మూడు క్యాడర్ల కార్మికులకు వేతనాలను పెంచి ఐదు నెలల్లో గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయిస్తామని చెబుతున్న జనక్ ప్రసాద్తో మా correspondent Pudari Kumar face to face.
Minimum wages advisory board chairman Janak Prasad గారు మనతో పాటు ఉన్నారు. చైర్మన్గా ఆయన కార్యాచరణ గురించి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కనీస వేతనాలు లేక వివిధ రంగాల కార్మికులు శ్రమదోపిడీకి గురవుతున్న పరిస్థితి. మీరు బోర్డుకు చైర్మన్గా నియమితులైన నేపథ్యంలో కార్మికులకు ఎలాంటి ప్రయోజనాలు చేకూర్చే ప్రయత్నాలు చేస్తున్నారు?
తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు సంవత్సరాల నుంచి కోట్ల మంది అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులకి మినిమం వేజెస్ అనేది నిర్ణయం జరగలేదు. అటు మోడీ ప్రభుత్వం కానీ ఇటు కేసీఆర్ ప్రభుత్వం కానీ వాళ్ళ జీతాలు పెంచకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టినారు. ఈ దేశంలో అన్ని రకాల వర్గాల వారికి జీతాలు పెరిగినాయి, ఒక్క కాంట్రాక్ట్ కార్మికులు తప్ప. మా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఒక నిర్ణయం చేసి కార్మిక రంగంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు మినిమం వేజ్ బోర్డు చైర్మన్గా నన్ను నియమించడం జరిగింది. నిన్న కాక మొన్ననే పూర్తి స్థాయి బోర్డు కమిటీ మెంబర్ నియమించారు. ఇది ఒక చట్టపరమైన సంస్థ. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో మినిమం వేజ్ యాక్ట్ తీసుకొచ్చి ఆ యాక్ట్ ప్రకారంగా జీతాలు పెంచాల్సిన బాధ్యత ఉన్నా కూడా పన్నెండేళ్ల నుంచి గత ప్రభుత్వం పెంచకపోవడం అనేది దురదృష్టకరం. ఏది ఏమైనా రేట్లు పెరిగినాయి, ఇన్ఫ్లేషన్ పెరిగింది, కార్మికుల జీవితం దుర్భరమైంది, కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, వాళ్ళ విద్య, వైద్యం అన్ని రకాల ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఒక నిర్ణయం చేసి డెబ్బై మూడు రకాల క్యాడర్లు ఉన్నాయి మన దగ్గర. ఆ డెబ్బై మూడు రకాల క్యాడర్ల జీతాలు పెంచాల్సిందే. ఆర్థికంగా ఈ రాష్ట్రం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా జీతాలు పెంచడానికి మా ప్రభుత్వం మంచిగా ఉంది, ఏ మాత్రం ఇబ్బంది పడకుండా జీతాలు పెంచండి.
ఈ మధ్యన వేసిన కమిటీలో కార్మికుల నుంచి ఐదుగురు, మేనేజ్మెంట్ నుంచి ఐదుగురు, ఎవ్వరికీ సంబంధం లేని ఇండిపెండెంట్ నుంచి ఇద్దరినేసి నాతో సహా పదమూడు మంది సభ్యులతోని కమిటీ చేసినాం. ఈ కమిటీ రానున్న వారం రోజుల లోపల సమావేశమై ప్రయారిటీ బేస్ మీద ఇమీడియట్గా వాళ్ళ జీతాలు పెంచి జీవోలు ఇప్పించి గెజిట్ పబ్లికేషన్ చేయించే బాధ్యత తీసుకుంటున్నాం.
మీకున్న అంచనా, అనుభవాన్ని బట్టి ఎప్పటిలోగా కార్మికులకు శుభవార్త అందే అవకాశం ఉందంటారు?
ఏ క్యాడర్ అయిపోతే ఆ క్యాడర్ ఇమీడియట్గా జీవో గెజిట్ పబ్లికేషన్ చేస్తాం. పూర్తి కావాలంటే కనీసం నాలుగైదు నెలలు పట్టుద్దని నా అభిప్రాయం. నాలుగైదు నెలల్లో ఖచ్చితంగా జీతాలు పెంచడమే కాదు, జీవోలు ఇప్పించడమే కాదు, గెజిట్ పబ్లికేషన్ చేస్తాం. ఇంకొక విషయం, గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఐదు జీవోలు ఇచ్చి గెజిట్ పబ్లికేషన్ చేయలేదు. దానివల్ల కార్మికులు ఇబ్బంది పడ్డారు. అంటే మోసపూరితంగా ఆ విధంగా చేసినారు. చాలామంది కార్మికులు ఆ రోజు బాధపడ్డారు, అరే అందరి జీతాలు పెరిగినాయి, మావి పెరగలేదని. ఇప్పుడు అటువంటి పద్ధతి ఉండదు. అంతేకాదు, ఈ చైర్మన్ రావడం కోసం శ్రీధర్బాబు గారు కానీ, భట్టి గారు కానీ, శ్రీనివాసరెడ్డి కానీ, సీఎం కానీ తీసుకున్న నిర్ణయాన్ని మా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవం పెరిగే విధంగా దాదాపు ఇరవై ఐదు శాతం మంది ఈ రాష్ట్రంలో ఉన్న ఓటర్స్ని ప్రభావితం చేసి వాళ్ళ జీవనంలో వెలుగు నింపడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నా.
కమిటీ సభ్యుల నియామకం విషయంలో కూడా కొన్ని విమర్శలు వస్తున్న పరిస్థితి. అంటే అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించకుండా సభ్యులలో కేవలం రెండు సంఘాలకు మాత్రమే ప్రాతినిధ్యం కల్పించడం ఎంతవరకు సమంజసం అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఏం సమాధానం చెప్తారు?
ఇది కేవలం రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి నిర్ణయాలు. ఆ నిర్ణయాలతో మాకు సంబంధం ఉండదు. అది ఏ విధంగా మేము మాట్లాడే అవకాశం ఉండదు. ఎందుకంటే వివిధ ప్రభుత్వాలు వివిధ కేటగిరీలకు ఇచ్చుకుంటాయి, దానికి మాకేం సంబంధం ఉండదు. ఎవరు సభ్యులుంటే వాళ్ళతో నిర్ణయం చేస్తాం.
ఓకే, మీరు సింగరేణి కార్మిక నాయకునిగా అపార అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో మినిమం వేజ్ బోర్డ్ చైర్మన్గా నియమితులైన నేపథ్యంలో కార్మిక వర్గానికి, పర్టికులర్గా సింగరేణి కార్మిక వర్గానికి ఎలాంటి ప్రయోజనాలు చేకూర్చే అవకాశం ఉన్నాయంటారు? అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ ఫైనల్గా ఏం చెప్తారు?
సింగరేణి కాలేజీలో ఇరవై ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. బెస్ట్గా మొన్న లాభాల బోనస్లో కాంట్రాక్ట్ కార్మికులకి ఐదు వేల రూపాయల బోనస్ ఇప్పించినాం. భారతదేశంలో ఏ కంపెనీలో కూడా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇప్పించగలిగినాం. అదే ఉదాహరణ పెట్టుకొని సింగరేణి కాలరీస్లో హై పవర్ కమిటీ వేజ్తో సమానంగా వేజ్ బోర్డులో మేము నిర్ణయం తీసుకొని జీవో ఇప్పించి సింగరేణి కార్మికులను మేలు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే సింగరేణి కార్మికుల దయ వల్ల నేను లీడర్ అయినా, సింగరేణి కార్మికుల దయ వల్ల బోర్డు చైర్మన్ వచ్చింది కాబట్టి వాళ్ళ రుణం తప్పకుండా జీతాలు పెంచి తీర్చుకుంటానని మీకు వినవిస్తున్నా.
Thank you. Singareni కాంట్రాక్ట్ కార్మికులు సహా అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనాలు కల్పించేలా బాధ్యతాయుతంగా కృషి చేస్తానని, ఖచ్చితంగా నాలుగైదు నెలల్లో ఈ సమస్యను పరిష్కరించే విధంగా చర్యలు చేపడతామని జనక్ ప్రసాద్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.